idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సాయి యాదవ్. మరి కొన్ని రోజుల్లో పండగ రాబోతుంది, వినాయకుని చవితి. మనం ఇక్కడ ఖైరతాబాద్ గణేషుని దగ్గర ఉన్నాం. ఒక్క ఫీట్తో స్టార్ట్ అయ్యి అరవై తొమ్మిది ఫీట్లు, డెబ్బై ఐదు ఫీట్లుగా ఒక్కొక్క ఫీటు పెరుగుతూ పెరుగుతూ ఇక్కడ వరకు వచ్చేసింది ఖైరతాబాద్ గణేశుడు. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా మన ఇండియాలో నలుమూలల నుంచి ఇక్కడ ఖైరతాబాద్ గణేశుని దర్శనం చేసుకొని వస్తారు. ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు రాజు అనే వ్యక్తి ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి దీన్ని మొత్తం చూసుకుంటున్నాడు. ఆయన మాటల్లో కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం ఖైరతాబాద్ గణేశుని గురించి ప్రత్యేకంగా ఏముందో.
నమస్తే అండి. ఈ వినాయకుని పేరు సప్తముఖ విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు. ఒకవైపు వాసవి కన్యా పరమేశ్వరి అమ్మవారు, మరొక వైపు గజ్జలమ్మవారు. మరి మీరు పూరి జగన్నాథ స్వామి, అదేవిధంగా శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి దర్శనం అయిపోతా ఉన్నాడు. జూన్ ఆరో తేదీ నిర్జల ఏకాదశి మొదలుపెట్టిన పనులు అన్ని కంప్లీట్గా వచ్చాయి, చివరి దశ వచ్చాయి. మరో రెండు మూడు రోజుల్లో ఈ వినాయకుని పనులు కూడా కంప్లీట్ అయిపోతా ఉన్నాయి.
ఈసారి ఎన్ని ఫీట్లు ఉన్నాను?
దాదాపు అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు ఈ సంవత్సరం తయారు చేయబోతా ఉన్నాము. మొదటి పూజగా గవర్నర్ గారు, ముఖ్యమంత్రి గారు, గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారు,
మన ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడెక్కడి నుంచి వస్తారు కదా, ఇక్కడ భద్రత ఎట్లా ఎట్లా చూసుకుంటున్నారు పోలీస్ శాఖ మీకు సపోర్ట్?
పోలీస్ సిబ్బంది వాళ్ళు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఈ వినాయకుని దగ్గరుండి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు అన్ని రకాలుగా ఆపరేట్ చేయడం జరుగుతూ ఉందన్నమాట.
అసలు ప్రారంభం ఎప్పటి నుంచి అయింది ఖైరతాబాద్ గణేష్?
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్వర్గీయ శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధుడుండే ఆయన ఒక్క అడుగుతో మొదలుపెట్టిన వినాయకుడు ప్రతి సంవత్సరం ఒక్క అడుగు ఒక్క అడుగు పెంచుకుంటూ మరి రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి అరవై అడుగులు చేశాము. అరవై అడుగులు చేసినప్పుడు అందరూ ఏమన్నారంటే మేము ఎత్తు పెంచాలంటే వెడల్పు పెంచాలి, మనకు ఆస్కారం లేదు కాబట్టి మనం ఏం చేసామంటే ఎత్తు తగ్గిస్తాం మనం. కానీ భక్తులందరూ ఎవరు ఒప్పుకోలేదు, లేదు వినాయకుని హైట్ తగ్గించకూడదని. మరి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి డెబ్బై సంవత్సరాలు చేశాం. డెబ్బై సంవత్సరాలు చేసినప్పుడు సప్తముఖ మహాశక్తి వినాయకుడు తయారు చేశాం అనమాట. డెబ్బై అడుగుల దాకా వెళ్ళింది. సో ఈ సంవత్సరం వచ్చి డెబ్బై ఒక సంవత్సరము మరి విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. శంకర్ గారి తర్వాత సుదర్శన్ గారు, సుదర్శన్ గారి తర్వాత సందీప్ రాజ్ గారు, మీరు ఆయన వారితో పాటు బస్తీ పెద్దలందరి సహకారంతో ఇంత పెద్ద ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ వినాయకుడు భక్తులు భక్తుల వినాయకుడు. ఎందుకంటే భక్తులు ఇచ్చే కట్న కానుకల వల్లే ఇంత సుందరమైన వినాయకుడు తయారు చేయడం జరుగుతూ ఉందన్నమాట.
ఈ ఇయర్ స్పెషల్ ఏమన్నా ఉందన్న ఖైరతాబాద్?
ఈ సంవత్సరం ఏంటంటే మరి ఒక సైడు వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు, మరొక వైపు గజ్జలమ్మవారు. గజ్జలమ్మవారు కూడా పెట్టే ఉద్దేశం ఏంటంటే వినాయకుని పెట్టే స్థలమే ఒక అమ్మవారి గుడి ఉండే, ఆ అమ్మవారి గుడిని పగలగొట్టి ఈ వినాయ పెద్ద గుడి కడదామని శంకరయ్య గారి ఆలోచన, మా పెద్దనాన్న గారు. సో అది ఆయన కౌన్సిలర్గా ఉండే అప్పుడున్న ప్రభుత్వం నుంచి డబ్బులు తెచ్చి ఈ వినాయకుని బిల్డింగ్ కట్టడం జరిగింది. అది అన్కంప్లీట్ ఉందన్నమాట. సో ఆ అమ్మవారిని డెబ్బై సంవత్సరాల తర్వాత ఇక్కడ ప్రతిష్టాపించడం జరిగిందనమాట. సో ఒకవైపు శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, మరొక వైపు పూరి జగన్నాథ స్వామి. మనం ఏంది పూరి అక్కడ వెళ్ళి చూడలేము కాబట్టి మనం ఇక్కడనే ఆ భగవంతుని చూపించడం జరుగుతూ ఉందన్నమాట. సో ఈ థీమ్ అనేది విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు. ఎందుకంటే ఆపరేషన్ సింధు తర్వాత మనము ప్ర భారతదేశ ప్రజలు కాదు, యావత్ ప్రపంచ ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని ఉద్దేశంతో ఈ థీమ్ అనేది తీసుకోవడం జరిగిందనమాట.
ఎంత ఎంతమంది ఎంతమంది కళాకారులతోటి అవుతుందండి ఎనభై రోజుల నుంచి గణేషుని తయారు?
చూడండి, ఎనభై రెండు రోజుల సమయం ఉండే నిర్జల ఏకాదశి జూన్ ఆరో తేదీ మొదలుపెట్టిన వినాయకుడు సుమారు వంద మంది కళాకారులు నాలుగైదు రాష్ట్రాల నుంచి వచ్చి ఈ సుందర సుందరమైన వినాయకుడిని రెడీ చేయడం జరిగిందనమాట.
ఇంకేం చేస్తున్నారు? వేల లక్షలాది మందిలో భక్తులు తరలి వస్తారు ఇప్పుడు ఈ తొమ్మిది రోజులు. విన ఏం చెప్పదలుచుకుంటున్నారు?
చూడండి, అందరు ఏంటంటే అందరికీ భగవంతుని ఈజీ దర్శించుకొని ఈజీగా వెళ్ళే విధంగా మేము ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందన్నమాట. ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వ సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ వారు ఇక్కడ సహకరించడం జరుగుతుందన్నమాట. దానివల్ల భక్తులు ఈజీగా దర్శించుకొని ఈజీ విధంగా దర్శించుకొని వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తాం జరుగుతాం.
గతంలో ఉన్న ప్రభుత్వం మీకు సలహా మంచిగా ఉందా? ఇప్పుడున్న ప్రభుత్వం
చూడండి, మాకు ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వ పరంగా బాగా సపోర్ట్ చేస్తారు. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో లేదు, ఎప్పుడేమి ఇబ్బంది కలగలేదండి.
ఒకసారి ఒకసారి ఇబ్బంది ఏం కలిగించింది ఇక్కడ?
అందరు ప్రభుత్వాలు మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నది. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు సపోర్ట్ చేస్తుండే, దాని తర్వాత రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ అందరూ ముందుండి మొత్తం ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు.
Thank you అన్న. చెప్పండి అన్న ఖైరతాబాద్ గణేష్ గురించి.
ఇప్పుడు మా విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు డెబ్బై అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు
మీరు ఇక్కడ గణేష్ దగ్గర ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ శంకరయ్య గారు మొదలుపెట్టారు ఒక నలుగురితో కలిసి. మరి మొదలుపెట్టిన తర్వాత వినాయకుడు కంటిన్యూ చేసి నేను సెవెంటీ ఎయిట్ నుంచి ఇక్కడ పక్కనే ఇల్లున్నది, రెండు అడుగులు ఖైరతాబాద్ వినాయకుని పక్కనే ఇల్లు ఉందంటే, దగ్గరలో ఉందంటే బిల్డర్ రమేష్.
మీ పేరు?
మేము లేస్తే వినాయకుని దగ్గరకు వస్తాం, మా దారే ఇది.
ఓకే, అంటే పుట్టి పెరిగింది.
మేము ఇక్కడ ఇదే ఇక్కడనే రావాలి, ఇక్కడనే పెరగాలి. ఇక్కడ లోపల పెడుతుండే గణేష్. లోపల పెట్టిన తర్వాత మా వినాయకుని లోపల నుంచి సందుపి లైబ్రరీలోకి పోతుండే మేము చిన్న ఉన్నప్పుడు చెడ్డి మీద. ఇక్కడ అందరికీ సేవ చేస్తుండే, బొట్లు పెడుతుండే, వచ్చే వాళ్ళకు ఇట్లా ఉన్న పెద్ద మనుషులు అందరూ కూర్చుంటుండే. అట్లా మేము ప్రతి సంవత్సరం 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 two thousand twenty four twenty five ఇలా సీనియర్గా బిల్డర్ రమేష్ పక్కనే వినాయకుని పక్కనే ఉంటా. ప్రతి సంవత్సరము అటెండ్ అవుతా. ప్రతి విషయం నాకు ఎరుక. ఇక్కడ
ఈసారి గణేషుని గురించి ప్రత్యేకత ఏముందండి?
ప్రత్యేకత విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు, యుద్ధాలు జరగొద్దు, ఈ వినాయకుడు చేయడం జరిగినది. అరవై తొమ్మిది అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు, వాసవి కన్యాక పరమేశ్వరి, రెండోది మన ఏది పూరి జగన్నాథం, మూడోది ఐగిరస్వామి, లక్ష్మీ సమేత ఐగిరస్వామి, నాలుగోది గజ్జలమ్మ గజ్జలమ్మ. మరి ఈ వినాయకుని పెట్టడం జరిగినది. ఎలాంటి భక్తులకు వాలంటీర్లు ఏర్పాటు చేశాం, మూడు వందల మంది. ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. గవర్నమెంట్ నుంచి మున్సిపల్ కానీ, వాటర్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఆల్ డిపార్ట్మెంట్
ఇక్కడ లక్షల్లో లక్షల్లో భక్తులు తరలి వస్తారు కదా, ఎట్లాంటి గవర్నమెంట్ మీకు సహకరిస్తుందా?
గవర్నమెంటు మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, డిప్యూటీ సీఎంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆల్రెడీ మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ముఖ్యంగా ది- నిమజ్జనం రోజు
గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏమీ ఇబ్బంది లేదు. ఇక్కడ వాలంటీర్ ఒక మూడు వందల మంది పెడుతున్నాం. గత సంవత్సరం చేసినట్లే మేము చేస్తున్నాం.
ఇప్పుడు ఏ రోజు వరకు పూర్తి అయిపోతుంది? ఇంకా నాలుగు ఐదు రోజుల్లో గణేష్ vinayaka ఏ- ఎప్పుడు పూర్తి అయిపోతుంది?
ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు మేము కట్టలిప్పుతాం, ఆగమన్ కార్యక్రమం జరుపుతాం, ప్రోగ్రాం.
ఆ, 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 ఆ,
ఆ రోజు కర్రలు ఇప్పడం జరుగుతుంది. మొత్తం సగం కొన్ని పెడతాం కర్రలు.
ఉమ్,
తీసిన తర్వాత ఆ రోజు ప్రోగ్రాం చేస్తాం.
ఉమ్.
ప్రోగ్రాం చేసిన తర్వాత ఇక తెల్లారి నుంచి మీరు అప్పుడు ఇరవై ఆరు ఇరవై ఏడు అనేది మీకు వినాయకుడు అనేది అప్పుడు ప్రోగ్రాం చేసిన తర్వాత ఏడు ఇరవై ఏడో తారీఖు దర్శనం స్టార్ట్ అవుతుంది.
దర్శనం స్టార్ట్ అవుతుంది.
పద్మశాలి సంఘం డెబ్బై ఐదు కడవ వస్తారు పొద్దున ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటల లోపల.
ఇంతలో భక్తులకు మీరు ఇప్పుడు సీనియర్, ఇక్కడ భక్తులకు ఏం చెప్పదలుచుకుంటున్నారు ఇక్కడ రావడం వస్తుంటే?
మీ పిల్లల జాగ్రత్త, మీ సొమ్ముల జాగ్రత్త, అడుగడుగు పోలీస్ బందోబస్తు ఉన్నది. మరి ఇక్కడ ఉండే సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాము.
ఉమ్,
అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటాము, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్.
వాలంటీర్ మూడు వందల మంది ఏర్పాటు చేశాము. పులిహోర కానీ ప్రసాదం కానీ భక్తులకు అన్ని విధాలుగా గమనిస్తాము. ఎక్కడ ఏం జరుగుతుందో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాము. లోపల పెద్ద డిష్ ఏర్పాటు చేశాము. అంత మాకు అంత కనిపిస్తుంది.
Okay okay
అక్కడ కూర్చుంటారు ఒక ముగ్గురు నలుగురు కలిసి, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఏం సంగతి, ఏ లైన్ ఎట్లుంది అక్కడ చూసుకొని దాన్ని బట్టి మేము ముందుకు పోతూనే ఉంటాము. భక్తులకు అన్ని విధాలుగా మేము అందుబాటులో వారికి ఇబ్బంది కలగకుండా దర్శనం అయ్యేటట్లు చేపిస్తాము.
thank you.
Thank you.
Thank you.